నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. రైతులతో కలిసి చంద్రయ్య కాలువ గట్టును సందర్శించిన శాసనసభ్యులు వెనిగండ్ల రాము రైతుల కష్టాలను తీర్చేందుకు తాను కృషి చేస్తానని వెల్లడించిన ఎమ్మెల్యే. గుడివాడ పరిధిలో ఉన్న మూడు గ్రామాల రైతులతో ఎమ్మెల్యే మాటామంతి. యువత రక్తదానంపై అవగాహన పెంపొందించుకోవాలని సూచించిన ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ డాక్టర్లు. అంతర్జాతీయ రక్తదాన దినోత్సవం పురస్కరించుకుని ఎన్జీఓ హోంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసిన వైద్యులు. గుడివాడ పట్నం కంకిపాడు రోడ్లో గల చంద్రయ్య డ్రైన్ పరివాహక పంట పొలాల్లో ఎమ్మెల్యే రాము శుక్రవారం ఉదయం పర్యటించారు. ఈ సందర్భంగా పేద ఎరుకుపాడు, బేతవోలు పరివాహక రైతులతో ఎమ్మెల్యే రాము మాట్లాడారు. పలు అంశాలపై రైతులతో మాట్లాడిన ఎమ్మెల్యే రాము వారికి ఉన్న సమస్యలను సైతం అడిగి తెలుసుకున్నారు. చంద్రయ్య డ్రైన్ కట్ట పటిష్టంగా లేకపోవడంతో వరదలు వచ్చిన ప్రతిసారి గండ్లు పడి పంటలు మునిగిపోతున్నాయని రైతులు ఎమ్మెల్యే రాము దృష్టికి తీసుకొచ్చారు. చంద్రయ్య డ్రైన్ పరివాహక రైతుల సమస్యలపై తనకు అవగాహన ఉందని, కట్ట పటిష్టానికి ఇప్పటికే పది లక్షలతో అంచనాలు రూపొందించామని తెలిపారు. త్వరలో ఆ పనులు మొదలవుతాయని రైతులతో ఎమ్మెల్యే రాము అన్నారు. అనంతరం ఎమ్మెల్యే రాము మాట్లాడుతూ నియోజకవర్గంలో రైతాంగ సమస్యలపై తనకు పూర్తి అవగాహన ఉందని, ఎన్నికల ముందు వారి సమస్యలను ప్రత్యక్షంగా చూశానని అన్నారు. కూటమి ప్రభుత్వంలో రైతాంగ సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నట్లుగా ఎమ్మెల్యే రాము చెప్పారు. ఇప్పటికే ఆ దిశగా నియోజకవర్గ వ్యాప్తంగా ప్రణాళికాబద్ధ చర్యలు తీసుకుని సమస్యల పరిష్కారానికి విజయవంతంగా చర్యలు చేపట్టినట్లుగా ఎమ్మెల్యే రాము తెలిపారు. ఈ కార్యక్రమంలో market yard vice chairman Subbarao, కూటమి నాయకులు దారపురెడ్డి మునీశ్వరరావు, దారపురెడ్డి శేషు, గుడిపాటి రాజు, కడవకల్లు ఆంజనేయులు మరియు బేతవోలు, ఎరకపాడు, సీపుడి గ్రామాల రైతులు మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు.
పోనీ ఎంత పోతే అంత.
వాటర్ రెగ్యులేషన్ చేస్తారు సార్ మనకి
మనకు వాటర్ ఫుల్గా వదిలేస్తాం ఒక్కోసారి దీంట్లో
ఆ.
చెరువులు నిండుతూ ఉంటారు సార్. నీళ్ళు వదిలినప్పుడు కూడా ఓవర్ఫ్లో అవుతుంది.
ఆ టైంలో ఇబ్బంది అవుతుంది.
అంటే ఇక్కడ తక్కువైనా కానీ వీళ్ళు వాళ్ళు ఒప్పుకోవట్లేదు కింద వాళ్ళు.
తక్కువైందండి.
ఇదేం చేయాలి? ఇది ఇది ఇది
చేసి మనం స్ట్రెంథనింగ్ చేయాలి.
అచ్చా సార్,
మట్టి స్ట్రెంథనింగ్ చేయాలి.
అవును,
ఇది ఎంత అవుతుంది సుమారు? ఇది ఒకటైతే
మొత్తం ఓవరాల్ దీని మీద లోపల కలిపి పది లక్షల వరకు పెట్టాం సార్.
ఒక కిలోమీటర్ వరకు ఇంకా లో లెవెల్స్ ఉంటాయి సార్.
ఇంకా లోలో ఉన్నాయి, ఎన్ని కలిపి పది లక్షలు పెట్టాం.
పది లక్షలు పెట్టారు
ఎఫ్డిఆర్తో పెట్టాం,
ఎఫ్డిఆర్.
శాంక్షన్ కాలేదు.
మరి అది వచ్చినాయి. మరి బట్టి మరి మన వాళ్ళు
ఈ లోపల ఏమన్నా వీళ్ళు కంపల్సరీగా తీసుకుంటే వచ్చిన తర్వాత ఏమన్నా పీపీ దాంట్లో ఏమైనా ఉందా, అది చేసుకుంటాం.
మనం చేసుకుంటాం.
ఉమ్,
చేసుకుని గవర్నమెంట్ రాగా ఫండింగ్ ఫండింగ్ వచ్చినప్పుడు వాళ్ళకి దీనికి వెళ్ళకుండా ఇటే ఇచ్చేసేటట్టు చేసుకుంటాం ఒకటి.
ఉమ్.
అది అది ఒకటి. రెండోదేమో సరే వాళ్ళు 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 రా మనకు సాధ్యమైన తొందరగా ఫండింగ్ తెచ్చుకుని మనకి దీనికి తెచ్చుకుంటాం. సాధ్యమైన తొందరగా అనేది అవ్వచ్చు అవ్వకపోవచ్చు చెప్పలేము బేసిక్గా. అది ఏంటో
అదే అది టెక్నికల్ బడ్జెట్ బట్టి ఉంటుంది కదా.
బడ్జెట్ని బట్టే ఉంటుంది అది. సో దీన్ని దీని అందరికీ మీ ప్రపోజల్ చెప్తే నేను ఒకసారి కలెక్టర్ గారికి చెప్పేసి. సార్ నమస్కారం అండి. ఏం లేదు సార్, ఇక్కడ చంద్రయ్య డ్రైన్ అని ఇది రెండింటికి వాడతారండి, కాలువకి డ్రైన్కి బేసిక్గా గుడివాడలో. ఇక్కడ కొన్ని గండ్లు పడిపోయినాయి అన్నప్పుడు దీంట్లోకి ప్లస్లో లెవెల్లో ఉండి మనం వాటర్ వదులుతుంటే కూడా మనకి గట్లు ఎక్కేసి ఇటు దీనికి వచ్చేస్తున్నాయండి. ఎఫ్డిఆర్ డ్రైన్కి ఒక పది లక్షలకు పెట్టామండి అది ఎఫ్డిఆర్లో. అవునవును, అక్కడి నుంచి లేదు దీంట్లోకి మనకి అర్థమవుతుంది అది. నేను నాకు బేసిక్గా మనకి మనకి ఎవరన్నా ఒక మన మన రైతులందరూ చేసేసుకుంటే, మనం చెప్పాం కదా రైతు రైతులతోనే అందరితో కూర్చుని ఉన్నా వాళ్ళు రైతులు చేసుకుంటే మళ్ళీ ఆ ఫండ్స్ రిలీజ్ అయినప్పుడు వాళ్ళకి ఏమైనా చేసేసి ఇచ్చేస్తా. ఇప్పుడు డీసీలు డీసీల పరిధిలోనే వచ్చింది కదండి, వాళ్ళ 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 రేంజ్లోనే చేపించవచ్చు కదా ఇది. అండ్ ఎప్పుడు ఇస్తారో అనే దాని మీద మనం మనం కూర్చుందాం బేసికల్లీ. దాన్ని అటుకొట్టి వెళ్ళి నేను వెళ్ళి బతిరాడు తెచ్చుకుంటాను. దీనిలో ఎఫ్డిఆర్లో మరి అదే అదే నేను తీసుకుని చేయించుకుంటాను. కాకపోతే మీరు మీరు మళ్ళీ ఓకే
అట్లా మనకేమో పోలుకొండ దగ్గర ఏమో డెడ్ స్టోరేజ్ వస్తుంది, ఇక్కడేమో స్టోరేజ్ ఎక్కువ ఉంటుంది,
ఇక్కడ చాలా ఎక్కువ అవుతుంది.
ఎక్కువ వస్తుంది
అదేమన్నా ఈ తూము పై లోపల కొట్టేస్తుంది.
ఇది ఇది గండ్లు గండు స్ట్రెంథనింగ్ చేసుకోవాలి, అక్కడ కూడా చేయాలి మనకి.
సార్. ఇప్పుడు అది కూడా చేయాలి, లాగుద్ది లాగుద్ది.
అది చేస్తేనే ఇక్కడ అసలు పోద్ది.
ప్లస్ ఏంటంటే అది అక్కడ ఫ్లోటింగ్ ఎక్కువ ఉందనుకోండి, అక్కడ ఒక ఇప్పుడు మనం దాటని చూసారు అక్కడ మీరు.
రెండు లిఫ్ట్ చేసి కట్ చేసి షేప్ చేయాలి.
సేవ్ చేయొచ్చు, చేపించండి. అయితే మరి కూర్చోండి, నేను కూడా నేను కూడా నేను కూడా చూస్తాను, మీరు కూడా మాట్లాడండి. ఈ నాకు నెక్స్ట్ రేపు ఎల్లుండి కల్లా మాకు ఫైనలైజ్ చేయండి ఇది ఒకటి. ఓకే, చేపించండి.
సార్ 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 అదొకటి కొద్దిగా
పోతున్నాయి చెట్లు ఇక్కడ నుంచి స్టార్టింగ్.
వాడిపోతుంది.
అప్పుడు మనం ఇప్పుడు మనం ఆగాం చూసారా, ఎరుకుపాటు దాటగాడి నుంచి మీరు ఇల్లు ఉన్నాయండి చూసారా, ఆ ఇళ్ళ కానీ స్టార్టింగ్.
అక్కడి నుంచి పొద్దున్న రామనాయుడు గారితో కూడా నేను మినిస్టర్ గారితో మాట తీసుకుని మనం ఇంకా కంటిన్యూ చేసుకుంటే మనకి గోల లేకుండా ఉంటుంది.
అట్లా
ఈ పొద్దున
చిన్న రిక్వెస్ట్ సార్.
వరదలు
పోయి నాలుగు నాలుగైదు గళ్ళు పడినాయి కదా, వాటి మీద మేము వచ్చి మీకు నీళ్లు పోక అలా అయిపోతుంది.
అన్నీలే ఇది క్రితం
వరదలు వచ్చినప్పుడైనా లేక మామూలు ఎప్పుడైనా?
మామూలుగా మామూలు అప్పుడు
క్రితం కూడా ఉందండి.
కాదు సార్, రెండు గట్టిగా జడివాన పడింది అనుకోండి, మనకి ఎక్కడి నుంచి అంటే ఇప్పుడు మన బేతోలు వంతెన బేతోలు వంతెన ఉంది కదా, బేతోలు వంతెన కాడి నుంచి వెంకటేశ్వర గుడి వెనకాల చెట్లు రెండు పక్కల పడిపోయినాయి.
రెండు మూడు సంవత్సరాల నుంచి జరుగుతుంది ఇది. కాంచండి.
పడిపోయి నీళ్ళు వాటర్ వెళ్ళిన అట్లా.
అంతర్జాతీయ రక్తదాన దినోత్సవం పురస్కరించుకుని గుడివాడ ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ ఆధ్వర్యంలో గుడివాడ ఎన్జీఓస్ హోంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలు స్వచ్ఛంద సేవా సంస్థల ప్రతినిధులు పాల్గొని రక్తదానం చేశారు. గుడివాడ పరిసర ప్రాంతాల్లోని ప్రజలు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు రక్తదానం పట్ల అపోహలు విడనాడి విరివిగా రక్తదానం చేయాలని ప్రభుత్వ area hospital C S R M O Krishna Dora, blood bank medical officer Dara Vijayasri విజ్ఞప్తి చేశారు. అత్యవసర సమయంలో రక్తం అందక ఎంతో మంది ప్రతిరోజు ప్రాణాలు కోల్పోతున్నారని, అటువంటి వారి ప్రాణాలు కాపాడాలి అంటే తప్పకుండా యువత రక్తదానంపై అవగాహన పెంపొందించుకోవాలని వారు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షుడు ఆర్కే కొనగల సీతయ్య, ట్రస్ట్ అధ్యక్షులు కొనగల సీతయ్య, వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు సత్యనారాయణ, చలవాది మోహన్ రావు, పామర్తి కేశవరావు, వీరశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు డాక్టర్ పి కృష్ణదొర. నేను గుడివాడ ఏరియా హాస్పిటల్లోని సివిల్ సర్జన్ ఆర్ఎంఓగా పనిచేస్తున్నాను. ఈ రోజున ప్రపంచంలో ఇచ్చినటువంటి పిలుపు నుంచి రక్తదాన శిబిరం అనేది పదో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు జరుపుతున్నారు. కాబట్టి అందులో సందర్భంగా ఈ రోజున మన గుడివాడ ఏరియా హాస్పిటల్ తరఫున మన ఎప్పటి నుంచి ఇస్తున్నటువంటి మన కొనకళ్ళ సీతారామ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా వాకర్స్ అసోసియేషన్ గుడివాడలోని మిగతా ప్రైవేట్ డోనర్స్తో కలిపి మా గవర్నమెంట్ తరఫున కలిసి ఈ రోజున మనము ఈ రక్తదాన శిబిరం అనేది జరపడము ఎంతో గొప్ప విషయం. రక్తదానం అంటే ఒకరికి మనం ప్రాణం దానం చేయడమే. ఆ రక్తంలో ఏంటంటే అనేక రకాలైనటువంటి మనకు ఇమ్యూనిటీ ఉంటుంది, యాంటీజెన్ కానీ యాంటీబాడీ కానీ, తర్వాత మనకు రక్తహీనత తగ్గించేటువంటి ఆర్బీసీస్ కానీ ఇలాంటి ఎలిమెంట్స్ ఉంటాయి. ఇటువంటి రక్తాన్ని ఈ రోజున మనం ఇక్కడ దానం చేసేటువంటి ఆ రక్తం ఇచ్చేటువంటి దాతల్ని మనం ఎంతో మెచ్చుకోవాలి. మెచ్చుకొని వాళ్ళని మనం కాపాడి ఇందులోని కొన్ని ఓ మైనస్ అని, తర్వాత ఏహెచ్ మైనస్ అని, ఈ మైనస్ గ్రూపులు అనేది చాలా అరుదుగా ఉంటాయి. కాబట్టి వాళ్ళ యొక్క అడ్రస్ తీసుకొని ట్వంటీ ఫోర్ అవర్స్ ఎక్కడ మన గుడివాడలోనే కాకుండా మరి ఏ ఇతర ప్రాంతాలైనా సరే అవసరం అంటే ఆ నెంబర్లు తీసుకొని వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళ రక్తం ఎక్కించి అలాగా మనము ఈ మానవ జీవితం అనేది మనకు ఎడ్యుకేషన్ డెవలప్ అయినప్పుడు కొన్ని వందల మందిని మనం ప్రాణరక్షణ జరిపిస్తున్నాం. అందులో భాగంగానే మా గుడివాడలోనే ఏంటంటే మాకు పదమూడు పిహెచ్లు ఉంటాయి. దగ్గర దగ్గరగా నాలుగు లక్షల పాపులేషన్ ఉంటుంది. ఇంకా చూసుకుంటే మనకు డివిజన్ అంతా అవనిగడ్డ కానీ గుడివాడ కానీ ఈ జోన్లోని డివిజన్లోని కొన్ని వందలు. ఇదే కాకుండా మనకు ఎవరిచ్చినా సరే కొంతమంది సినీ గ్రూప్లో ఉంటారు. మనకేంటంటే పవన్ కళ్యాణ్ గ్రూప్ అని, చిరంజీవి గ్రూప్ అని, తర్వాత లేడీస్కి వచ్చేటప్పుడు జ్యోతిలక్ష్మి గ్రూప్ కూడా ఉంది అవనిగడ్డలో. ఇలాంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఫంక్షన్లు వచ్చినప్పుడు, వాళ్ళ తల్లిదండ్రులు ఫంక్షన్ వచ్చినా, వాళ్ళు చనిపోయిన వచ్చినప్పుడు ప్రతి గ్రామంలో మాకు ముప్పై నుంచి నలభై ఇస్తారు వాళ్ళే కేకేసి. ఆ మోటివేషన్ అనేది మన గుడివాడలో కూడా రావాలని ఈ రోజున మన సీతయ్య గారు ఎప్పటి నుంచో ఇస్తున్నారు. మరి అలా విధంగా మనకు వాకర్స్ అసోసియేషన్ ఉన్నది, టైలర్ అసోసియేషన్ చాలా ఉన్నాయి. వీళ్ళంతా కూడా బయటికి వచ్చి వాళ్ళు స్వచ్ఛందంగా బ్లడ్ డొనేషన్ చేయవలసిందిగా మా అవనిగడ్డ ప్రజల తరఫున నేను మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తూ ఈ రోజున ఇక్కడికి విచ్చేసి ఇది పబ్లిసిటీ చేసి పబ్లిసిటీ చేస్తున్నటువంటి ఈ మన ఈ మీడియా సంస్థ కూడా నేను మనస్ఫూర్తిగా అభివందనం తెలుపుతూ దీన్ని మోటివేట్ చేసి ఇంకా ఎక్కువగా బ్లడ్ డొనేషన్ చేయాల్సిందిగా మా తరఫున నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి జనాలందరి ముందు నేను ఇంతటితో విరమిస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ విజయశ్రీ, పాథాలజిస్ట్, గుడివాడ ఏరియా హాస్పిటల్లో పనిచేస్తున్నాను. ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా పదవ తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు డ్రైవ్ లాగా కండక్ట్ చేస్తున్నామండి. ఈరోజు మన గుడివాడలో ఎన్జిఓ స్కూల్లో క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. మాతో పాటు సీతయ్య గారి ట్రస్ట్ యొక్క మెంబర్స్ కూడా మాతో పాటు పార్టిసిపేట్ చేస్తున్నారు. అలాగే అనేక అసోసియేషన్స్ నుంచి, వాకర్స్ అసోసియేషన్స్ నుంచి కూడా ఎంతోమంది స్వచ్ఛందంగా రక్తదానం చేయడానికి వచ్చారండి. ఇలా చేయడం వల్ల మేము ఎంతోమంది పేషెంట్స్కి బ్లడ్ ఇచ్చి వాళ్ళ ప్రాణాలను కాపాడడం జరుగుతుంది. రక్తదాతలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఇలా బ్లడ్ డొనేట్ చేయాలని కోరుకుంటున్నాము. ఈరోజు డొనేట్ చేస్తున్న వారందరికీ కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా మన కృష్ణా జిల్లా గుడివాడ పట్టణ స్థానిక ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి వారు నిర్వహించిన మరి బ్లడ్ క్యాంప్కి ఈరోజు ఇంతమంది రక్తదాతలు రావడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఎంతోమంది శాస్త్రవేత్తలు ఎన్నో కనిపెట్టినా సరే, ఆఖరికి మనిషికి హార్ట్లు అన్నీ కనిపెట్టినా సరే రక్తాన్ని కనిపెట్టలేకపోయారు. అంటే కృత్రిమంగా తయారైంది ఏది కాదు. రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి అనే ఆలోచనతో గుడివాడ పట్టణంలో ఎంతోమందికి, ఎందుకంటే అత్యవసర పరిస్థితుల్లో, ఎందుకంటే తల్లి జన్మనిస్తే రక్తదాత పునర్జన్మనిస్తారు. మరి ముక్కు మొహం తెలియని వాళ్ళు కూడా మనకి రక్తం కావాలనుకుంటే ఈ గుడివాడ పట్టణంలో కొరకల సీతయ్య గారు కానీ, మరి వాకర్స్ క్లబ్ కానీ మమ్మల్ని కానీ సంప్రదించితే వాళ్ళ పేరు ఊరు తెలియకపోయినా సరే ఆ ప్రాణాన్ని కాపాడాలనే ఆలోచనతో ఉట్టి ఉట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మరి రక్తదానం చేయడం జరుగుతుంది. చాలామంది రక్తదానం చేయడం వల్ల చాలా లేనిపోయిన అపోహలు, మరి రక్తం వేస్తే నీరసపడిపోతారో, పాపం ఇబ్బంది పడిపోతారో ఆలోచనతో ఉన్నారో చెప్తే, ఎందుకంటే నేను ఇప్పుడు ఇప్పుడు దాకా ఎనభై మూడు సార్లు మరి రక్తం ఇచ్చి ఇంత యాక్టివ్గా ఉన్నామంటే కేవలం ప్రతి మూడు నెలలకు ఒకసారి రక్తం ఇస్తున్నాను. దయచేసి లేనిపోయిన అపోహలు మనసులో పెట్టుకోకుండా రక్తదానం మూడు నెలలకు ఒకసారి చేస్తే మంచి ఆరోగ్యంగా ఉంటుందన్న ఆలోచన. సో దయచేసి మన గుడివాడ పట్ల ఉన్న యువత లేనిపోయిన అపోహలు మనసులో పెట్టుకోకుండా ప్రతి మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేయండి. ఎందుకంటే చాలామంది అత్యవసర పరిస్థితుల్లో, ఎందుకంటే కట్టికి పేదవారు కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో రక్తం దొరక్క అల్లాడిపోతున్నారు. ఎవరికి ఫోన్ చేయాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. అలాంటి పరిస్థితుల్లో చాలామంది చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో దయచేసి లేనిపోయిన అపోహలు పెట్టుకోకండి, రక్తదానం చేయండి. ఇంత అవకాశం ఇచ్చిన మరి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి సిబ్బందికి, అలాగే మన వాకర్స్ క్లబ్ వారికి, మన కొరకల సీత వారికి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. జై హింద్, thank you.
నా పేరు కొంకల సీతయ్య చారిటబుల్ ట్రస్ట్. మా తరఫున మరి పదిహేను సంవత్సరాల నుంచి బ్లడ్ డొనేషను, ఐ డొనేషను చేస్తూ ఉంటాం. బ్లడ్ డొనేషన్ ఎక్కువగా మరి ఏరియా హాస్పిటల్ నుంచి కూడా ఫోన్ చేస్తూ ఉంటారు. ఫోన్ చేసిన మరి నేను వెంటనే ఫోన్ చేసి మా సభ్యులందరికీ ఫోన్ ద్వారా పంపిస్తూ ఉంటాను. అలా ఒకళ్ళు పదిహేను సార్లు, ఇరవై సార్లు, ముప్పై సార్లు తెచ్చుకుంటున్నారు. నేనైతే యాభై అరవై సార్లు ఇచ్చాను. మరి అరవై దాటిన తర్వాత నా దగ్గర పంపట్లేదు. మా ఇంట్లో అందరూ ఫ్యామిలీ, ఎందుకంటే మా కో మా కోడలు, మా అబ్బాయి, మా భార్య, మా మనవడు, మనవరాలకు వాడు ఇప్పుడు ఇస్తున్నారు. మా మా ఫ్యామిలీలో ఆరుగురు, మా ఇంటి ఫ్యామిలీలో ఆరుగురు డొనేషన్ చేస్తారు ఇప్పుడు. అయితే వాళ్ళకి కొంచెం పవర్ వచ్చిందన్న వాళ్ళకి తగ్గారు, నాకు ఒకటి తగ్గింది. నా నా నెంబర్లో వాళ్ళని కూడా ఎప్పుడు ఫోన్ చేసినా ఇల్లు గబుక్కున్న ఇల్లు ఇచ్చేసి మరి వాళ్ళ ప్రాణాలు కాపాడుతున్నారు. మానవ జన్మ ఇచ్చిన తర్వాత మరి ఇలాంటి మంచి వాళ్ళు ఈ అమ్మ ఈ రక్తదానం అనేది దానికి ఎంత అనేది ఇల్లు కట్టలేము దానికి. ఎందుకంటే సమయానికి రక్తం దొరకకపోతే ఇప్పుడు తొలి తెలియని కాలం దొరుకుతాయి, మందులు కాలం దొరుకుతాయి. మరి ఎంత ఎంత పెట్టి కొందామన్నా కూడా రక్తం ప్రైవేట్ రక్తం దొరకదు, ఎక్కడ దొరకదు. అది తయారు చేస్తే ఇంతవరకు ప్రపంచంలో ఎక్కడ కూడా కనిపెట్టలేదు. మొన్నే జపాన్లో కూడా కనిపెట్టారు. మరి ప్రైవేటు ఇక్కడ రెండు తయారు చేస్తారు. అది రెండు వేల ముప్పై నుంచి అమల్లో వస్తున్నారు. అప్పుడు సంగతి ఇప్పుడు మనకు తెలియదు కదా మనకి. ఇప్పుడు మటుకి బ్లడ్ బ్లడ్ తయారు అనేది ఇంతవరకు ప్రపంచంలో ఏ శాస్త్రవేత్త కనిపెట్టలేదు. బ్లడ్ అనేది ఒక మనిషికి తీసిన తర్వాత ఇంకో మనిషికి ప్రాణం కాపాడాలి. తల్లి జన్మనిస్తే రక్తదాత పునర్జన్మిస్తాడు. అలాగే ఈ కార్యక్రమం ఇవాళ జరుగుతుందని చెప్పి రేపు పద్నాలుగో తారీఖు అంతర్జాతీయ మరి రక్తదాన దినోత్సవం. దాని సందర్భంగా పదో తారీఖు నుండి కూడా బ్లడ్ క్యాంపు నిర్వహిస్తున్నారు. మీరు నిన్న ఫోన్ చేసి ఏమంటే సీతయ్య గారు ఇలా బ్లడ్ను ఏదో ఎంజాయ్ చేస్తున్నాం అని చెప్పి బ్లడ్ బ్యాంక్ వారు కోరారు. కోరితే అయితే మా సభ్యులందరూ కూడా మరి ఇవాళ ఇచ్చిన వాళ్ళు మూడు నెలలకు ఇవ్వటం కూడా ఉంది, అలా ఉంది. మా సభ్యులందరూ కూడా మరి పోయిన నెల ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, పోయిన వారం పోయిన అంతకుముందు నెలలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఏమంటే తొందరగా మరి అంతమంది లేరంటే ఎంతమంది ఉన్నా పర్లేదు, ఉన్న వాళ్ళు తీసుకురండి అంటే మా సభ్యులు కొంతమంది వచ్చి కూడా ఇప్పుడు ఇచ్చారు. ఈ కార్యక్రమాన్ని మన మన డాక్టర్ గారు, మరి డాక్టర్ గారు, మరి బ్లడ్ బ్యాంక్ వారు చేస్తున్నారు. ఈ రేపు బ్లడ్ దినోత్సవం సందర్భాన ఈ సందర్భంగా ఈ ఇవాళ చేస్తున్నారు కాబట్టి మా క్లబ్ తరఫున కొంతమంది వచ్చారు. ఇలాగే చాలామంది కూడా ముందుకు వచ్చి రక్తం ఎత్తే మనం నీరస పడిపోతాము, బలహీన పడిపోతాము, మా దగ్గరికి పాతి ఏళ్ళు ముప్పై ఏళ్ళు కూడా వచ్చి ఏమంటే మా అక్కడికి ఇవ్వాలండి, మా చెల్లండి, గర్భిణి అంటారు. వాళ్ళు ఎవరు? ఎందుకంటే వాళ్ళకి భయం. ఏమైనా నువ్వు ముప్పై ఏళ్ళు వయసు కదా, నీకేం ఇవ్వచ్చు అంటే నాకు భయం అండి, నాకు నీరసం వస్తున్నానండి అన్నారు. ఏముండదు, బ్లడ్ దానం ఇచ్చిన తర్వాత, రక్తదానం ఇచ్చిన తర్వాత యాభై కేజీ మూట భోజనం వెళ్ళిపోవచ్చు, ఏమి లేవు చెబితే అలా కొంతమంది ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇచ్చి మళ్ళీ మాకు ఇచ్చి ఏమంటే మరి కావాలని చెప్పిన ఎవరిని ఇస్తామని కూడా ఉన్నారు. అందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమం చేసిన వారికి బ్లడ్ బ్యాంక్ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు రక్తదాన దినోత్సవం సందర్భ అంతర్జాతీయ రక్తదాన దినోత్సవం సందర్భంగా ఎన్జిఓస్ హోంలో ఏర్పాటు చేసినటువంటి రక్తదాన దినోత్సవ వారోత్సవాలు పదో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు పెట్టారు గవర్నమెంట్ వారు. దాంట్లో భాగంగా మా గుడివాడ వాకర్స్ అసోసియేషన్ వారు కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా రక్తం దానం చేసేవాడు ఒక దేవుడు అయితే తీసుకునే వాళ్ళకన్నా దానం చేసేవాడే దేవుడు. నన్ను అడిగితే నూట నలభై నూట ఇరవై కేజీలు వంద కేజీలు ఉన్న మనిషిని కూడా మనిషి కూడాను ఒక చిటికిన వేలు ఇవ్వమంటే ఫ్రీగా ఇవ్వడు. కానీ తన బ్లడ్ తన ఒంట్లో ఉన్న రక్తాన్ని ఫ్రీగా ఇవ్వడానికి దాతలు వచ్చి ఇస్తున్నారంటే వాళ్ళ ఉదార స్వభావానికి నా హ్యాట్సప్ చెప్తున్నాను. ఇక్కడ ముఖ్యంగా ఒక్కొక్కడు పది సార్లు పదిహేను సార్లు ఇచ్చిన రక్తదాతలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ ఈ సందర్భంగా నేను ప్రజలకు చెప్పదలిచేది ఏంటంటే, ఎవరైనా రక్తదానం చేయాలి అంటే వాడికి చేసే అదృష్టం కూడా ఉండాలి. ఈ రోజుల్లో అందరికీ షుగర్లు బీపీలు అవన్నీ ఉంటున్నాయి, వాళ్ళ రక్తం పనికిరాదు. రక్తం చేసేవాడికి అదృష్టం ఉండాలి, తీసుకునే వాళ్ళకి అదృష్టం ఉండాలి. దీన్ని దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కువ మంది రక్తదానం చేసి ఎక్కువ ప్రాణాలను కాపాడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎన్నికల సమయంలో తల్లికి వందనం కార్యక్రమం ద్వారా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు అందజేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ తల్లికి వందనం కార్యక్రమం ద్వారా నేడు అరవై ఐదు వేల మందికి తల్లికి వందనం కార్యక్రమం ద్వారా అకౌంట్లోకి డబ్బు జమ చేయడం జరిగిందని ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నట్లుగా కళింగ కార్పొరేషన్ డైరెక్టర్ మజ్జాడ నాగరాజు తెలిపారు. కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల కొంతమందికి నగదు పడకపోయినప్పటికీ లేదా ఎలిజిబుల్ లిస్ట్ లో పేరు కనపడకపోయినా అటువంటి వారు భయపడవలసిన అవసరం లేదని, వెంటనే సంబంధిత సచివాలయాలను సంప్రదిస్తే వారిని కూడా ఎలిజిబుల్ లిస్ట్ లో చేర్చి వారి ఖాతాలో కూడా డబ్బు జమ చేయడం జరుగుతుందని, ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలు ఎవరు విశ్వసించవలసిన అవసరం లేదని తెలిపారు.
సూపర్ సిక్స్లో భాగంగా కూటమి ప్రభుత్వము ఏవైతే హామీలు ఇచ్చిందో ఆ హామీల్లో భాగంగా తల్లికి వందనం తల్లికి వందనం అనే మరి పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. మరి నిన్నటి నుంచి పన్నెండో తారీఖు నిన్న ఎలిజిబుల్ లిస్టులు ఎవరైతే అర్హత సాధించారో వారందరికి కూడా వారందరికి సంబంధించిన వివరాలు అన్నీ కూడా మరి సచివాలయంలో ఇవ్వబడినాయి. అట్లాగే అన్ఎలిజిబుల్ లిస్టులు కూడా ఇవ్వడం జరిగినాయి. ఎవరు కూడా కంగారు పడొద్దు. కొంతమంది అప్పుడే పేటీఎం బ్యాచ్ దీని మీద దుష్ప్రచారం చేయడానికి వచ్చేసారు. పేటీఎం బ్యాచ్ ఎంత ఎందుకు ఇంత టైం ఇచ్చారు అనేది, బటన్ నొక్కగానే పడిపోవాలి కదా, ఇరవై పన్నెండో తారీఖున అన్నారు కదా, పన్నెండో తారీఖున రావాలి కదా, ఇవి వస్తాయా అని దుష్ప్రచారం చేస్తున్నారు. వాటిని అన్నిటిని కూడా ముందుగానే ఖండిస్తున్నాము. ఎందుకు జూన్ పన్నెండు నుంచి జూలై ఐదు వరకు ఇచ్చారనేది వివరంగా చెప్తాను. ఎందుకంటే ఇక్కడ ఎడ్యుకేషన్ ఫీల్డ్లోకి వచ్చేసరికి విద్యా సంవత్సరం అనేది ఉంటుంది. విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు అంటే ఒక క్లాస్ నుంచి ఒక క్లాస్ ప్రమోట్ అవుతారు, అట్లాగే కొత్తగా వచ్చి క్లాస్లో జాయిన్ అవుతారు. ఒకటో తరగతిలో జాయిన్ అయిన పిల్లలకు కూడా, అట్లాగే ఇంటర్మీడియట్లో జాయిన్ అయ్యే వాళ్ళకు కూడా, ఫస్ట్ ఇయర్ వాళ్ళకు కూడా అడ్మిషన్స్ అనేవి ఉంటాయి. ఈ అడ్మిషన్ ప్రక్రియ అనేది జూలై ఐదు వరకు కూడా కొనసాగుతుంది. కాబట్టి కొత్త వాళ్ళందరూ కూడా మరి ఇందులోకి రావాలి కాబట్టి ఆ యొక్క టైం అనేది ఇవ్వడం జరిగింది. ఈలోగా ఎవరైతే అన్ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారో, ఏ కారణం చేత అయితే అన్ఎలిజిబుల్ లిస్టులోకి వెళ్ళారో వారు సచివాలయం దగ్గరికి వెళ్ళి వారిని సంప్రదించి మీ యొక్క ఏదైతే అడ్డంకి ఉందో, అన్ఎలిజిబుల్ లిస్టులో ఉన్నారో, ఏ సమస్య అయితే ఉందో, నిజంగా అర్హత కలిగి ఉండి సాంకేతిక ప్రాబ్లం వల్ల కావచ్చు, లేదంటే సమాచార లోపం వల్ల కావచ్చు, ఏదైనా అనుకోకుండా మరి ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యని నివృత్తి చేసుకోవడానికి ఈ టైం అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీనిపై క్షుణ్ణంగా ఆలోచన చేసి కంగారు పడుకోకుండా, ఎవరి మాటలు కూడా నమ్ముకోకుండా, అన్ఎలిజిబుల్ లిస్టులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఏ సమస్య వల్ల అయితే అన్ఎలిజిబుల్ లిస్టులోకి వెళ్ళారో ఆ సమస్యని నివృత్తి చేసుకోవాలని కోరుకుంటూ, ఈ రోజున అరవై ఏడు లక్షల మందికి తల్లికి వందనం పథకం అనేది ప్రవేశపెట్టడం జరిగింది. అరవై ఏడు లక్షల మంది అంటే గత ప్రభుత్వం కంటే ఇరవై నాలుగు లక్షల అరవై ఐదు వేల మందికి ఎక్కువ ఇవ్వడం జరిగింది మన యొక్క కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ.
గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఇరవై నాలుగు లక్షల అరవై ఐదు వేల మందికి లబ్ధిదారులు ఇందులో పొందుతున్నారు. కాబట్టి మిగతా వాళ్ళు రాలేదని ఎవరు కూడా అధైర్యపడొద్దు. అన్ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎలిజిబిలిటీ ఏంటనేది చూసుకొని మరి సచివాలయం సిబ్బందితో కోఆర్డినేషన్ చేసుకోవాల్సిందిగా మరి నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలకు కూడా, కుటుంబాలకు కూడా నేను తెలియజేస్తున్నాను. ఏవైతే ప్రతిపక్ష పార్టీ ఆరోపణలు చేస్తుందో ఆ ఆరోపణలన్నిటి కూడా నిరాధారం. ఈ టైమింగ్ అనేది మీరు కంపల్సరీగా ఉపయోగించుకుంటారని, జూ జూలై ఐదో తారీఖు వరకు ఉన్న టైం అనేది మీరు ఉపయోగించుకుంటారని, ఉపయోగించుకోవాలని తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
టిడ్కో కాలనీలో ఒక్క ఇంటికి కూడా స్మార్ట్ మీటర్లు పెట్టడానికి ఒప్పుకునేదే లేదని, రాష్ట్ర ప్రభుత్వ స్మార్ట్ మీటర్ల బిగింపును ఉపసంహరించుకునే వరకు తాము ప్రజా పోరాటం చేస్తూనే ఉంటామని టిడ్కో కాలనీ అభివృద్ధి కమిటీ నాయకురాలు అరుణ తెలిపారు. స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించిన బివి శ్రీనివాసరావుపై పోలీసులు వేధింపులు ఆపాలని డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహించారు.
గుడివాడలో స్మార్ట్ స్మార్ట్ మీటర్ల ప్రక్రియని ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఆల్రెడీ అన్ని కాలనీల్లో కూడా స్మార్ట్ మీటర్లు బిగిస్తూ ఉన్నారు. ఈరోజు నై నైజాంపేటలో బిగించారు. వాళ్ళు కూడా గృహాల లబ్ధిదారులు ఏమంటే ఇల్లు కలిగిన వాళ్ళు, సొంత ఇళ్ళ వాళ్ళు వ్యతిరేకించారు. మాకు పెట్టడానికి లేదు, మాకు వద్దని చెప్పి అక్కడ వాళ్ళు ఏంటంటే పెట్టడానికి లేదని చెప్పారని చెప్పి వాళ్ళ మీద కేసులు పెట్టడానికి కూడా రెడీ అయ్యారు. కాబట్టి వీటిని అప్పుడు గవర్నమెంట్ రాకముందు, ఎలక్షన్లకు ముందు మన లోకేష్ గారు చెప్పారు ఏమనంటే స్మార్ట్ మీటర్లు పెడితే పగలగొట్టండి, స్మార్ట్ మీటర్లు మనకు అవసరం లేదు అని చెప్పి. గవర్నమెంట్ వాళ్లే వచ్చిన తర్వాత మళ్ళీ స్మార్ట్ బి మీటర్లు బిగించడం హాస్యాస్పదంగా ఉంది. కాబట్టి ఈ స్మార్ట్ మీటర్లని ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి. పేదలు పేదల ఇళ్లకు బిగిస్తే ఎక్కాడితే కానీ డొక్కాడిన ప్రజలు ఏ రోజుకి ఆ రోజు కాయాకష్టం చేసుకునే వాళ్ళు స్మార్ట్ మీటర్లకి ఎలా బిగి డబ్బులు ఎలా తెచ్చి కడతారు ఆలోచించాలి. ప్రభుత్వం ఇదే కాదు, ప్రతి దాంట్లోనూ డబ్బులతోటి ముడిపెడతా ఉంది చేసే ప్రతి పనికి. కాబట్టి స్మార్ట్ మీటర్లు బిగించడం ఆపాలి. స్మార్ట్ మీటర్లు వద్దన్న వాళ్ళపై అక్రమ కేసులు పెట్టడం కూడా ఆపాలని చెప్పి మేము కోర కాలనీ అభివృద్ధి కమిటీ తరఫున కోరుతా ఉన్నాం.
కరెంటు బిల్లులు తగ్గిస్తాము అని అని చెప్పి మాటిచ్చి ఇప్పుడు కరెంటు బిల్లులు పెంచడానికి ప్రైవేట్ సంస్థకు అమ్మేసి ఇవాళ ఇక్కడ టిడ్కో కాలనీలో ఉన్నవాళ్ళు కనీసం బతకడానికే కూలి పని చేసుకొని బతికి జీవనం గడుపుతుంటే ఇంటికి మీటర్కి రెండు వేలు ఎలా కడతారని అలా చేస్తున్నారు. ఇలాగే ఎంతోమంది పేదలు ఇలా చేస్తున్నారు. ఈ సంస్థని తీసుకొచ్చి పేదవాళ్ళకి అన్యాయం చేయడానికి ఎలాగైనా దోసుకుందామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చేసే అరాచకత్వం ఇంకా ఇదొక రూపంలో ఇదొకటి చేస్తున్నాడు. కానీ అలా చేస్తే మేము ఊరుకోము. ఆల్రెడీ మీటర్లు పగలగొడుతున్నారు. ఇక్కడికి వచ్చినా సరే అదే చేస్తాం మేము. ఇందుకు కఠిన చర్య తీసుకుంటాం మేము అందరం. శ్రీనివా శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేశారు, తనని విడుదల చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఇప్పటికే పెరిగిన కరెంటు బిల్లులు కట్టలేకుండా ప్రజలు ఇబ్బంది పడుతున్నారండి. జరిగి జరగక ఇబ్బందులు పడే ఈ ఫ్యామిలీల మీద మళ్ళీ ఆ స్మార్ట్ మీటర్లు తీసుకొచ్చి ఇంకో రకంగా వేధింపులు చేస్తున్నారు. మాకు రాత్రిపూట కనీసం వీధి లైట్లు కూడా లేవు. చిమ్మ చీకట్లో బతుకుతున్నాం మేము. రేపటి నుంచి మాకు కరెంటు బిల్లులు పెంచేసేసి మా మీద దౌర్జన్యంగా చేస్తే మేము ఏం చేయమంటారు? అందుకని మేము మాకు టిడ్కో కాలనీకి ఎవరు తీసుకొచ్చి ఈ స్మార్ట్ మీటర్లు బిగించినా సరే అందరం ఒకే మాట మీద ఉండి ఆ స్మార్ట్ మీటర్లు పగలగొట్టి వ్యతిరేకిస్తామండి.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహాయ సహకారాలతో గుడివాడ పరిధిలో టీబీ వ్యాధి నిర్మాణం కొరకు ప్రత్యేక కృషి చేయడం జరుగుతుందని, ప్రతినిత్యం తమ సిబ్బంది గ్రామాల్లో వార్డులో పర్యటించి టీబీ వ్యాధితో ఎవరైనా ఇబ్బంది పడుతున్నట్లయితే అటువంటి వారికి ఉచిత వైద్య సదుపాయం అందించి జరుగుతుందని టీబీ వ్యాధి నిర్మూలన సంస్థ సూపర్వైజర్ ఆరోగ్యం తెలియజేశారు. ఎవరైనా అధికంగా దగ్గు లేదా నిద్రలేక ఇబ్బందులు పడుతుంటే అటువంటి వారు తప్పకుండా టీబీ టెస్టులు చేయించుకోవాలని ఆయన సూచించడం జరిగింది.
చేయడం జరిగింది. అన్ని కొన్ని కొన్ని ప్రాంతాల్లో అవేర్నెస్ చేయడం, సమ్ ఏరియాకి వెళ్ళి అవేర్నెస్ చేసి వాళ్ళలో టీబీ గురించి వివరించి ఆ టీబీని ఎలా ఐడెంటిఫై చేసుకోవాలి, ఏ లక్షణాలు ఉంటే టీబీగా నిర్ధారించుకోవాలి, అంటే సస్పెక్టింగ్ని ఐడెంటిఫై చేయాలనేది మేము ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు చూస్తే మరి టీబీ రైతు టీబీని ఎలా ఐడెంటిఫై చేయాలి. టీబీ అనేది రెండు రకాలు ఉన్నాయి. పల్మనరీ టీబీ ఉంది, ఎక్స్ట్రా పల్మనరీ టీబీ ఉంది. పల్మనరీ టీబీ అనేది లంగ్స్కే వస్తుంది, అది ఎనభై ఐదు శాతం లంగ్స్ లంగ్స్కి వస్తుంది. ఎక్స్ట్రా పల్మనరీ అనేది పదిహేను శాతమే ఉంటుంది. అంటే ఎక్స్ట్రా పల్మనరీ వచ్చేటప్పటికి శరీరంలో ఏ భాగా టీ అంటే లంగ్స్ కాకుండా ఏ భాగానికైనా టీబీ రావచ్చు. ఒక తల వెంట్రుకలకు, చేతి కాళ్ళు గోళ్ళకు తప్ప టీబీ అనేది ఏ ప్రాంత ఏ పార్ట్కైనా రావచ్చు అని తెలియజేయడం జరుగుతుంది. మరి నిజంగా మన ఎక్కువ పర్సెంట్ ఎనభై ఐదు పర్సెంట్ ఊపిరితిత్తులకు వస్తుంది. ఊపిరితిత్తులకు వచ్చిన దాని ద్వారానే దగ్గినా తుమ్మినా ఎదుటి వ్యక్తులకి టీబీ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంది. ఒక వ్యక్తిని కనుక టీబీ వచ్చిన వ్యక్తిని మనం అలా వదిలేస్తే పది నుండి పదిహేను మందికి అంటిస్తాడు ఆ యొక్క వ్యక్తి. అందుకనే మనం ఎంతోమంది ఇప్పుడు ఆశా వర్కర్లు, ఏఎన్ఎంస్, ప్రతి మెడికల్ ఆఫీసర్స్ వీళ్ళందరూ కూడా ప్రతి వాళ్ళు ప్రయాసపడుతున్నారు. టీబీ ఇలాంటి ప్రాబ్లం ఉంది, దీని గురించి మనం ఏ విధంగా అచీవ్ చేసుకోవాలి, ఇలాంటి ఒక వ్యక్తిని కనుక మనం వదిలేస్తే ఈ విధంగా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి ఆ వ్యక్తిని మనం ఆ వ్యక్తి మనకి విఐపి లాగా పట్టుకొని అతనికి ఆరు నెలల పాటు ట్రీట్మెంట్ ఇస్తున్నాం. ఆరు నెలలు కరెక్ట్గా కనుక ట్రీట్మెంట్ తీసుకుంటే కంప్లీట్ క్యూర్ అవుతుంది. మరి ఇప్పుడు ఒక వ్యక్తి కనుక రెండు వారాల నుంచి దగ్గు, రెండు వారాల నుంచి జ్వరం రావడం, ఆకలి మందగించడం, బరువు తగ్గిపోవడం, తెమడతో పాటు రక్తపు జీరపడడం ఇలాంటి లక్షణాలు కనుక ఉంటే అతనికి టీబీ కావచ్చామని మన ఏరియా హాస్పిటల్ గుడివాడ నందు పరీక్ష చేస్తున్నారు. ఆర్టీపీసీఆర్ అని కొన్ని లక్షల రూపాయలైన మిషన్ ద్వారా ఆ టెస్ట్ చేయించడం జరుగుతుంది. ఎప్పుడైతే దానిలో టీబీ కన్ఫామ్ అయిందని కనుక వస్తే అతనికి ఆరు నెలల పాటు ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. మరి ఈ ఆరు నెలల్లో మరి ఆ పేషెంట్కి కూడా ఐదు ఐదు వందలు చొప్పున నెలకి ఐదు వందలు చొప్పున గవర్నమెంట్ ఫ్రూట్స్ కానీ అయినా తినటం కోసం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆరు నెలల పాటు అంటే మూడు వేలు సుమారు ఇస్తున్నారు. అదే రీతిలో ఆ పేషెంట్ కనుక ట్రీట్మెంట్ వాడిస్తున్న వాళ్ళకి కూడా వెయ్యి రూపాయలు పారితోషికంగా ఇవ్వడం జరుగుతుంది. అదే రీతిలో ఆ పేషెంట్ని ఎవరైతే మొబిలైజ్ చేసి ఏ ఆశా వర్కరో ఏ ఏఎన్ఎంఓ లేకపోతే ఏ కమ్యూనిటీ హెల్త్ వర్కరో ఎవరైనా సరే పంపిస్తే అతనికి కూడా ఒక ఐదు వందలు ఇవ్వడం జరుగుతుంది. మరి యొక్క విషయం.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. రైతులతో కలిసి చంద్రయ్య కాలువ గట్టును సందర్శించిన శాసనసభ్యులు వెనిగండ్ల రాము రైతుల కష్టాలను తీర్చేందుకు తాను కృషి చేస్తానని వెల్లడించిన ఎమ్మెల్యే. గుడివాడ పరిధిలో ఉన్న మూడు గ్రామాల రైతులతో ఎమ్మెల్యే మాటామంతి. యువత రక్తదానంపై అవగాహన పెంపొందించుకోవాలని సూచించిన ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ డాక్టర్లు. అంతర్జాతీయ రక్తదాన దినోత్సవం పురస్కరించుకొని ఎన్జీఓ హోంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసిన వైద్యులు. ఇవి రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారం వార్తలు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.